హాయ్ అండి, welcome to my channel. ఈరోజైతే పిల్లలకి హెల్తీగా బటర్ బిస్కెట్స్ అయితే ప్రిపేర్ చేద్దాము. ఒకే డౌని ఇలాగ రెండు రకాల బిస్కెట్స్ అయితే ప్రిపేర్ చేద్దాము. అసలు ఎంత క్రంచీగా వచ్చాయంటే మీరే చూడండి. చాలా క్రిస్పీగా, చాలా టేస్టీగా, చాలా బాగా వచ్చాయి. మరి పిల్లలకి నచ్చే విధంగా తయారు చేసేద్దాము. మరి వచ్చి ముందుగా అయితే ఒక మిక్సీ జార్ అయితే తీసుకుందాము. ఒక అరకప్పు షుగర్ అయితే వేసుకుందాము. అందులోనే ఒక 2 ఇలాచీస్ కూడా వేసుకుంటే ఫ్లేవర్ అయితే బాగుంటుంది. దాన్ని మెత్తగా పౌడర్ లాగా అయితే చేసుకోవాలి. ఇక్కడైతే నేను బటర్ యూస్ చేస్తున్నాను. బటర్ ప్లేస్లో మీరు నెయ్యి కూడా యూస్ చేయొచ్చు. ఒక అరకప్పు బటర్ అయితే తీసుకుంటున్నాను. విస్కర్తో అయితే ఒకే డైరెక్షన్లో అలా కలుపుతూ ఉంటే చక్కగా మెల్ట్ అయిపోతుంది. మనం మిక్సీ చేసుకున్న షుగర్ పౌడర్ని కొంచెం కొంచెం వేసుకుంటూ విస్క్ చేస్తూ ఉండాలి. మొత్తం ఒకేసారి వేసుకోకండి. చూసారు కదా, ఇలా క్రీమీ క్రీమీ టెక్చర్ రావాలి. కేక్ క్రీమ్ ఎలా ఉంటుందో ఆ టెక్చర్ అయితే వస్తుంది. అలా అయితే మనకి కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఒక కప్పు గోధుమ పిండి అయితే వేసుకుంటున్నాను. మీరు మైదా పిండి కూడా యూస్ చేయొచ్చు. నేను పిల్లల కోసం చేస్తున్నాను కదా, అందుకే అయితే నేను గోధుమ పిండి యూస్ చేస్తున్నాను. మీరు కూడా వాడుకుంటే గోధుమ పిండి యూస్ చేసుకోవచ్చు. చూసారు కదా, నేను ఇక్కడైతే రెండు భాగాలుగా అయితే చేశాను. ఒక భాగం అయితే పక్కన పెట్టేసి ఇంకొక భాగంలో అయితే నేను 1 స్పూన్ కోకో పౌడర్ అయితే యూస్ చేస్తున్నాను. మీరు కోకో పౌడర్ లేదు అయినా కలర్ రావాలి అనుకుంటే ఒక్క బ్రూ ప్యాకెట్ అయితే వేసుకోండి. అసలు మనకి బ్రూ ఆ స్మెల్లే రాదు, కలర్ వస్తుంది, టేస్ట్ కూడా బాగానే ఉంటుంది. నేను ఆల్రెడీ ట్రై చేశాను, వీడియో కూడా పెట్టాను, కావాలంటే ఒకసారి అయితే చెక్ చేయండి. అన్నీ కూడా ఇలాగ ఒకే సైజ్ రౌండ్స్లో అయితే చేసుకున్నాను. చూసారు కదా, రెండు చేతులతో ఇలా ప్రెస్ చేసి ఈ మాత్రం మందంలో చేసుకుంటే సరిపోతుంది. మనకు బేక్ అవ్వడానికి వీలయ్యేంత మందం అయితే చేసుకుంటే సరిపోతుంది. మరీ పల్చగా చేసుకోకండి, ఇలా మందంగా ఉంటేనే బిస్కెట్స్ అయితే టేస్ట్ బాగుంటాయి, చూపుకి బాగుంటుంది. బేక్ అయినప్పుడు చక్కగా బేక్ అయిపోతాయి అన్నమాట. చూసారు కదా, అన్నీ ఇలాగా ట్రైలో అయితే పేర్ చేసుకున్నాను. వైట్ దాని మీద నేను ఇక్కడైతే బ్లాక్ చాకో చిప్స్ అయితే అందించాను. ఇక్కడ బ్లాక్ దాని మీద వైట్ చాకో చిప్స్ అయితే పెట్టుకున్నాను. ఇవి లేకపోతే స్కిప్ చేసేయండి. నేనైతే ఇవి ఫ్లిప్కార్ట్లో అయితే తీసుకున్నాను. మీరు కావాలి అనుకుంటే డైరీ మిల్క్నైనా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవచ్చు. చూసారు కదా, నేను 20 మినిట్స్ అయితే బేక్ చేశాను. చక్కగా బేక్ అయిపోయాయి. అసలు చూసారు కదా ఎంత క్రిస్పీగా ఉన్నాయో. స్టవ్ మీద కూడా సేమ్ 10 మినిట్స్ ప్రీ హీట్ చేసుకొని 20 మినిట్స్ బేక్ చేసుకుంటే బిస్కెట్స్ అయితే చక్కగా బేక్ అయిపోతాయి. నేను స్టవ్ మీద కూడా ఆల్రెడీ చేశాను, ఒకసారి అయితే మీరు ట్రై చేయండి. చూసారు కదా ఎంత క్రంచీగా వచ్చాయో. మా Yawhitha అయితే చాలా ఎంజాయ్ చేసింది. మరి వెళ్తే వెళ్తే సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేసుకోండి. Bye bye.